ఓడిపోవడం తప్పు కాదు, పడిపోవడం తప్పు కాదు. మన జీవితాలు ఆ ఓటమి నుంచి ఎన్నో విలువైనటువంటి సత్యాలు మనం నేర్చుకోవాలి. మొదట నేను చెప్పిన అబ్రహాం లింకన్ గారు తన జీవితంలో 1931వ సంవత్సరం నుంచి 1960వ సంవత్సరం ఇంచుమించుగా 29 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి ఓటమిలు తన జీవితానికి ఎలా పైకి వెళ్ళాలో నేర్పించినాయి. నీ బ్రతుకులో కూడా గత కాలములో నీ ఓటమికి కారణాలేంటో అన్వేషించి నా రాతింతే అని చెప్పి నిన్ను నీవు నిందించుకుని ఆ పరలోకమందు దేవుణ్ణి కూడా నిందించేవాడిగా కాకుండా ప్రతి ఒక్కరము కూడా నా ఓటమి కారణాలు, నా ఓటమికి కారణాలు, నా యొక్క ఫెయిల్యూర్స్ కారణాలు ఏంటో అవి గుర్తించి ఆ ఓటమిని విజయంగా మార్చుకుంటూ పై పైకి పై పైకి ఎదిగి ఒక ఉన్నతమైనటువంటి దేవుడిని కొరకు దాచి ఉంచినటువంటి బహుమానాన్ని మనమందరము కూడా పొందుకోవడానికి దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక.